గత నెల ముప్పయ్యో తేదీన నరసన్నపల్లి గ్రామ శివారులో జరిగిన మహిళ హత్య కేసును కామారెడ్డి పోలీసులు ఛేదించారు. హత్య కేసులో జైలుకెళ్లిన నిందితునికి బెయిల్ కోసం లక్ష రూపాయలు అప్పుగా ఇవ్వడమే ఆ మహిళకు పాపమైంది. బెయిల్ పై వచ్చిన సదరు యువకుడికి డబ్బులు అడిగిన పాపానికి ముక్కుపై బాది, చీర కొంగుతో గొంతు నులిమి హత్య చేశాడు. ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలను అపహరించుకుని చివరికి పట్టుబడి కటకటలా పాలయ్యాడు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అనుమానాస్పద మృతి చెందిన చిదుర కవిత హత్య కేసులో నిందితుడి వివరాలను కామారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో తెలిపారు. దేవునిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని నరసన్నపల్లి గ్రామంలో ఓ వివాహిత వ్యవసాయ అనుమానాస్పద స్థితిలో మృతి చెందడంతో దేవునిపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టరన్నారు. మృతురాలు చిదుర కవితను మొదట గుర్తుతెలియని వ్యక్తులు హత్య చేసినట్టు గుర్తించడం జరిగిందన్నారు. అడిషనల్ ఎస్పీ పర్యవేక్షణలో ప్రత్యేక బృందంతో సీసీ కెమెరాలు మరియు సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో పాత నేరస్తుడైన మహేష్ పైన అనుమానం కలగడంతో అతడిని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగిందన్నారు. దాంతో నిందితుడైన మహేష్ ఇదివరకే బిక్కనూర్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు కేసు నమోదు కాగా ఆ కేసు విషయంలో బెయిల్ కోసం మృతురాలు చిదుర కవిత వద్ద లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడని చెప్పారు. తిరిగి కవిత లక్ష రూపాయలు ఇవ్వాలంటూ అడగడంతో ఆమెను చంపేస్తే బాకీ డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదని నిర్ణయించుకున్నాడని చెప్పారు. కవిత తన వ్యవసాయ భూమి వద్దగా పనిచేస్తుండగా పథకం ప్రకారం అక్కడికి వెళ్లిన మహేష్ కవిత ముక్కుపై బలంగా కొట్టడంతో క్రిందపడిపోగా ఆమె చీర కొంగుతో గొంతుకు బిగించి ఊపిరాడకుండా చేశాడన్నారు.
ఏడికి వచ్చిన వాడతలు పెట్టుకుంటూ ఫోన్ తీసి పక్క ఉంది.
కవిత చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఆమె ఒంటిపైనున్న బంగారు కమ్మలు, మాటీలు, వంక ఉంగరం, మొబైల్ ఫోన్ దొంగలించి ఎవరికి అనుమానం రాకుండా పరారై కేసును తప్పుదోవ పట్టించి దోపిడీ కేసుగా తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నించడన్నారు.
బయట వాడేస్తా.
కానీ పోలీసుల నుండి తప్పించుకోలేక తిరిగి కటకటాల పాలయ్యాడన్నారు. నలభై ఎనిమిది గంటల్లోనే ఛేదించిన rural C I Raman, S I Raju, crime team సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
అగ్రికల్చర్ ఫీల్డ్లో ఒక ఆడ మనిషి శవం ఉందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా మన టీం వెళ్ళి అక్కడ చెక్ చేయడం, చెక్ చేసిన తర్వాత అక్కడ ఆ ఉమెన్ దగ్గర నుంచి ఆ గోల్డ్ ఐటమ్స్ కానీ ఆర్నమెంట్స్, జనరల్గా లేడీస్ వేసుకున్న ఆర్నమెంట్స్ మిస్ అవ్వడం గమనించి దాని ఎంక్వైరీ ఇమీడియట్గా స్టార్ట్ చేయడం జరిగింది. సో అండ్ కొన్ని టెక్నికల్ డేటాలు అవన్నీ అనాలిసిస్ చేసిన తర్వాత మనకు ఈ రోజు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ కేసు వివరాల్లోకి వెళ్తే, ఈ యాక్చువల్ మర్డర్ జరిగింది ముప్పై తారీఖు సాయంత్రం మనకి మర్డర్ జరిగింది. యాక్చువల్గా అక్యూజ్డ్ విక్టిమ్ కి గత నాలుగైదేళ్ల ముందు నుంచి పరిచయం ఉంది, బట్ వెరీ ఫ్రీక్వెంట్ పరిచయం కాదు. అంతకుముందు వాళ్ళకు కొంత ఫినాన్షియల్ రిలేషన్ కూడా ఉంది. ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ చేసినామో ఆ అక్యూజ్డ్ కి రెండు వేల ఇరవై నాలుగు మిస్సింగ్ కేసు, దాని తర్వాత సబ్సిక్వెంట్ గా మర్డర్ కూడా అయినట్టు తెలిసిన కేసులో కూడా ఇతను నిందితుడు. ఇతను రెండు వేల ఇరవై నాలుగులో జైలుకు వెళ్ళడం జరిగింది. రీసెంట్ గా ఒక వన్ మంత్ బ్యాక్ కోర్టు వారు ఇచ్చిన బెయిల్ తోటి అతను బయటికి రావడం, అతను బెయిల్ తీసుకోవడానికి సుమారుగా కొంత డబ్బు ఖర్చు చేయడం జరిగింది. సుమారు ఒక లక్ష రూపాయలు ఆ బెయిల్ కొరకు అతను చేసిన అప్పు ఈ లేడీ దగ్గర చేయడం జరిగింది. అండ్ ఆ అప్పు విషయానికి సంబంధించి ఈ లేడీ కంటిన్యూస్ గా ఎవరైతే చనిపోయిన డిసీజ్ లేడీ ఉన్నారో ఆ లేడీ కంటిన్యూస్ గా అప్పు విషయం అడిగేసరికి ఆవిడ కూడా చంపేయడం జరిగింది. అండ్ ఆవిడ వద్ద నుంచి కూడా కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ అండ్ ఆవిడ మొబైల్ ఫోన్ కూడా అతను ఎత్తుకొని ఇక్కడ నుంచి పారిపోవడం జరిగింది. సో గతంలో లాస్ట్ టైం మనం మర్డర్ చేసినప్పుడు ఎలా దొరికిపోయాడో తెలుసు. సో ఈసారి అటువంటి తప్పులు చేయకుండా అతను అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. బట్ స్టిల్ మనం కొంచెం అనాలిసిస్ చేసుకుని అతను ఎన్నిసార్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేసినా కూడా అతన్ని పట్టుకోవడం జరిగింది. అండ్ ఈ కేసు మొత్తం కూడా with in forty eight hours లోనే సాల్వ్ చేసిన మన దేవరపల్లి పోలీస్ టీమ్ కి అండ్ ఇన్స్పెక్టర్ గారు కూడా స్పెషల్ గా thanks చెప్పడం జరుగుతుంది. సో ఆ అక్యూజ్ దగ్గర నుంచి సీజ్ చేసింది ఒక జత బంగారు కమ్మలు, ఒక జత బంగారు మాటీలు అండ్ ఒక ఉంగరం, ఒక మొబైల్ ఫోన్, ఇవి సీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ పర్సన్ ని ప్రీవియస్ గా ఇప్పుడు ఏదైతే బెయిల్ గ్రాంట్ అయిందో ఆ బెయిల్ క్యాన్సిలేషన్ కూడా ఆల్రెడీ అప్లికేషన్ మూవ్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ కూడా ఇమీడియట్ గా జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తాము. అండ్ ఫర్దర్ గా.